హలో అండి, నమస్తే అందరికీ. IPL 2024లో భాగంగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్ తర్వాత సన్ రైజర్స్ ఆటగాడు నితీష్ రెడ్డి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఈ మ్యాచ్లో నాలుగో స్థానంలో బ్యాటింగ్కు దిగిన నితీష్ ఒకవైపు వికెట్లు పడుతున్నా లెక్క చేయకుండా దూకుడుగా ఆడాడు. రబాడా లాంటి బౌలర్లను కూడా లెక్క చేయకుండా సిక్స్లు, ఫోర్లు బాదిన నితీష్ రెడ్డి 37 బంతుల్లో 64 పరుగులు చేశాడు. 100 పరుగులకే 5 వికెట్లు కోల్పోయిన హైదరాబాద్ 182 పరుగులు చేసిందంటే దానికి ప్రధాన కారణం ఈ కుర్రాడే. ఆంధ్ర క్రికెట్ జట్టులో సభ్యుడైన నితీష్ రెడ్డి కేవలం బ్యాటర్ మాత్రమే కాదు, మంచి పేస్ ఆల్రౌండర్ కూడా. బ్యాట్తో పాటు బంతితోనూ సమానంగా రాణించగల సత్తా అతడి సొంతం. పంజాబ్తో మ్యాచ్లోనూ 3 ఓవర్లు బౌలింగ్ చేసిన నితీష్ 33 పరుగులిచ్చి ఒక వికెట్ తీశాడు. ఒక మ్యాచ్ కూడా అందుకున్నాడు. ఒక క్యాచ్ కూడా అందుకున్నాడు. ఐపీఎల్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేయడంతో పాటు ఒక వికెట్ తీసి ఒక క్యాచ్ అందుకున్న తొలి అన్క్యాప్డ్ ప్లేయర్గా నితీష్ రికార్డు క్రియేట్ చేశాడు. విరాట్ కోహ్లీ ఆటను ఎంతో ఇష్టపడే నితీష్ రెడ్డి టీనేజ్లో ఉన్నప్పుడు టాప్ ఆర్డర్లో బ్యాటింగ్కు వచ్చేవాడు. అదే సమయంలో న్యూ బాల్ బౌలర్గాను రాణించేవాడు. అయితే నితీష్ రెడ్డిపై అది ఒత్తిడి పెంచే అవకాశం ఉండడంతో కోచ్లు అతన్ని మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కు రమ్మని సూచించారు. 2020లో పేస్ ఆల్రౌండర్గా ఆంధ్ర జట్టుకు ఎంపికైన నితీష్ రెడ్డి 2021 నుంచి జట్టులో రెగ్యులర్ సభ్యుడయ్యాడు. వరుసగా 2 రంజీ సీజన్లలో 25 వికెట్ల చొప్పున తీసిన నితీష్ ఈ సీజన్లో ఆంధ్ర తరపున లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచాడు. నితీష్ యార్కర్లు వేయడంతో పాటు బౌన్సర్లు కూడా వేస్తాడని, డెత్ ఓవర్లలోనూ బౌలింగ్ చేయగలడని ఆంధ్ర కోచ్ నిర్మల్ తెలిపాడు. 2021 సీజన్లో Nitish Reddy Chennai Super Kings net బౌలర్గా వ్యవహరించడం గమనార్హం. నితీష్ రెడ్డి ఈ స్థాయికి చేరుకోవడానికి అతడి తండ్రి ముత్యాలరెడ్డి ఎంతో కష్టపడ్డారు. నితీష్ మంచి క్రికెటర్ అవుతాడని నమ్మిన తొలి వ్యక్తి ఆయనే. కబడ్డీ ప్లేయర్ అయిన ముత్యాలరెడ్డి 9వ ఏటే నితీష్ రెడ్డిని క్రికెట్ అకాడమీలో చేర్చారు. విశాఖపట్నం హిందూస్థాన్ జింకులో ఉద్యోగి అయిన ముత్యాలరెడ్డికి ఉదయ్పూర్ బదిలీ అయింది. అయితే కొడుకును క్రికెటర్గా తీర్చిదిద్దడం కోసం ఆయన ఉద్యోగాన్ని సైతం వదులుకున్నారు.